నిజామాబాద్ జిల్లాలో గ్రామాభివృద్ధి కమిటీల యొక్క ఆగడాలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టాలని గత అనేక మార్లు సిపిఎం పార్టీగా ప్రజా సంఘాలు అనేక సార్లు ప్రభుత్వానికి, అధికారులకి విన్నవించుకున్నప్పటికీ వాటిని అరికట్టడంలో గత ప్రభుత్వం విఫలమైంది. గత ప్రభుత్వాలు ఈ ఈ ఈనాటి ప్రభుత్వం కూడా గ్రామాభివృద్ధి కమిటీలకు వత్తాసు పలకటంతో వాళ్ళ ఆటలు మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఏర్గట్ల మండలం తిమ్మాపూర్కు సంబంధించినటువంటి గ్రామాభివృద్ధి కమిటీ ఆ గ్రామంలో తాము నిర్ణయించినటువంటి గీత కార్మికులకు విధించినటువంటి పన్నులు కట్టడం లేదు గ్రామాభివృద్ధి కమిటీకి అనే పేరుతోటి ఈరోజు మొత్తం అక్కడ ఉన్నటువంటి గీత కార్మికులందరినీ గ్రామ బహిష్కరణ చేసి నెలలు గడుస్తున్న జిల్లా యంత్రాంగం కానీ పోలీసులు కానీ స్పందించి సకాలంలో చర్యలు తీసుకోకపోవటంతో నిన్న ఏదైతే పండగ రోజు గుడికి వెళ్దామన్నా శ్రీరామనవమి రోజు పూజలు చేసుకోవటానికి కూడా మహిళలకి అవకాశం కల్పించకుండా కట్టడి చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇది చాలా దుర్మార్గం. గ్రామాభివృద్ధి కమిటీలు ఈ రకంగా ప్రజల్ని ప్రధానంగా బలహీన వర్గాల్ని తమ పెత్తనాన్ని కొనసాగిస్తూ హింసిస్తూ ఉంటే అధికారులు పట్టించుకోకపోవటం, ప్రభుత్వం వాళ్ళకు వత్తాసుగా ఉండటం ఇది అత్యంత శోచనీయం. ఇప్పటికైనా ఈ గ్రామాభివృద్ధి కమిటీల్ని రద్దు చేయాలా, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలనేటువంటిది సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ తిమ్మాపూర్ గ్రామాభివృద్ధి కమిటీల పైన ఎవరైతే నాయకత్వం వహిస్తూ ఉన్నారో వాళ్ళందరి మీద ఈ ఎస్సీ ఎస్టీ యాక్ట్ని ప్రయోగించాలా. వాళ్ళు బీసీల మీద ఈ గ్రామాభివృద్ధి కమిటీ నిషేధాన్ని పెట్టినప్పటికీ ఇది మొత్తం అన్ని వర్గాలకు వర్తిస్తుంది. వాళ్ళు చెప్పిందే వేదంగా కొనసాగాలంటే ఇది కరెక్ట్ కాదు. ఎన్నికైనటువంటి పాలక పాలకుల్ని కూడా వాళ్ళు పని చేసుకోకుండా అడ్డుపడుతున్నటువంటి పరిస్థితి ఈ జిల్లాలో ఉన్నది. కాబట్టి వెంటనే వీటి మీద చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.